ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు మన ధ్యాన భాగము లూకా సువార్త 18వ అధ్యాయం 18 నుంచి 30 వరకు చదువుతాను, వినండి. ఒక అధికారి ఆయన్ను చూచి, సద్బోధకుడా, నిత్యజీవమునకు వారసుడగుటకు నేనేమి చేయవలనని ఆయనను అడిగాను. అందుకు యేసు, నేను సత్పురుషునని ఎలా చెప్పుచున్నావు? దేవుడు ఒక్కడే తప్ప మరి ఎవడనూ సత్పురుషుడు కాడు. వ్యభిచరింపవద్దు, నరహత్య చేయవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యము పలుకవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానింపుమను ఆజ్ఞలను ఎరుగుదువు గదా అని అతనితో చెప్పాను. అందుకతడు, బాల్యము నుండి వీటన్నిటినీ అనుసరించుచునే ఉన్నాననెను. యేసు విని, నీకింక ఒక్కటి కొదువుగా ఉన్నది, నీకు కలిగినవన్నీయు అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించమని అతనితో చెప్పాను. అతడు మిక్కిలి ధనవంతుడు గనుక ఈ మాటలు విని మిక్కిలి వ్యసనపడగా యేసు అతన్ని చూచి, ఆస్తిగలవారు దేవుని రాజ్యంలో ప్రవేశించుట ఎంత దుర్లభం! ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించుట కంటే సూదే బెజ్జములో ఒంటె దూరుట సులభమని చెప్పాను. ఇది వినిన వారు, అలాగైతే ఎవడు రక్షణ పొందగలడని అడుగగా, ఆయన మనుషులకు అసాధ్యములైనవి దేవునికి సాధ్యములని చెప్పాను. పేతురు, ఇదిగో మేము మాకు కలిగినవి విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమనగా, ఆయన, దేవుని రాజ్యము నిమిత్తము ఇంటినైనను భార్యనైనను అన్నదమ్ములనైనను తల్లిదండ్రులనైనను పిల్లలనైనను విడిచిపెట్టినవాడు ఎవడను ఇహమందు చాలా రెట్లను పరమందు నిత్యజీవమును పొందకపోడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో ననెను. దేవుని బిడ్డలారా, మనం నేర్చుకోవలసిన పాఠం ఏంటంటే, ధనము కలిగి ఉండడము పాపమని ప్రభు చెప్పలేదు. కానీ ధనమే మనకు దేవుడైతే ఆ వ్యక్తి నరకానికి పోతాడు. కాబట్టి దేవుని కొరకు అది ధనమైన, అది కులమైన, అది ఆస్తైనా, అది అంతస్తులైనా, ఏదైనా విడిచిపెట్టువాడు దేవుని రాజ్యానికి వారసుడవుతాడు. అంతేకాదు, మన స్వనీతి, మన నీతి క్రియలు, మన యొక్క ఏదైనా సరే, నేను ఏ తప్పు చేయలేదు, ఏ పాపం చేయలేదు, నేను మంచివాణ్ణి అన్న ఆ మనసు కూడా నిన్ను పరలోకం తీసుకెళ్ళదు. I am a sinner, నేను పాపినని గుర్తించి సిలువ నీడకొచ్చి ఆయన రక్తంలో కడుక్కుంటే నిశ్చయముగా ప్రభు నీకు ఆయన రాజ్యంలో ప్రవేశాన్ని ఇస్తాడు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు, మనము పాపులము. పాపినైనా నేను పరలోకానికి వెళ్ళాలంటే ఆయన నీతి నాకు రావాలి, ఆయన పరిశుద్ధత నాకు రావాలి, ఆయన స్వభావము నాకు రావాలి. ఎప్పుడు వస్తుంది? ఆ తండ్రైన దేవుడు కుమారుడైన యేసుక్రీస్తును నీ కొరకు నా కొరకు ఈ లోకములో ఆయన బలవడానికి అనుమతించాడు. ఆ బలియాగాన్ని, ఆ మరణ పునరుద్ధానాన్ని నీవు అంగీకరించి నమ్మినప్పుడు పరలోక రాజ్యం నీ సొంతం. దేవుని బిడ్డ, ఈ లోకము, నీ ధనము, కులము, ఆస్తులు, అంతస్తులు ఏవి నిన్ను పరలోకం తీసుకెళ్ళవని ఎరిగి వీటికి గుడ్ బై చెప్పి ప్రభు కొరకు సమస్తమును పెంటవలే ఎంచుకొని ప్రభువే నాకు సర్వం, ధనము, ఆస్తి అన్నీ ఆయనని నమ్మి ఆయన్ని వెంబడిస్తే యుగయుగాలు కష్టాలు, కడగండ్లు, కన్నీళ్లు, బాధలు లేని పరలోకములో నువ్వు ఉంటావు. అట్టి కృప ఇప్పుడే దేవుడు నీకు ప్రసాదించునుగాక. Amen. God bless you all.